హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేవగానే ఇలా అండి. ఈరోజైతే మార్నింగ్ అయితే మాకు చాలా బాగుంది, మబ్బులు పట్టేసి అలా చాలా బాగుంది. అయితే ఉదయం ఫైవ్ తర్వాత వర్షం స్టార్ట్ అయిందండి. కానీ పడుతుందేమోనని చాలా ఆశగా ఉన్నాము. మా పొలాలకి వర్షం బాగా అవసరం అండి. పడుతుందేమో అని చాలా అవసరం ఆశగా ఉంటే అది పడుకోకుండా ఆగిపోయింది. కొంచెం ఒక ఐదు నిమిషాలు పడి ఆగిపోయింది. ఇంకైతే అండి, ఈరోజు నేను ఒక మీకు మంచి కర్రీ చూపించబోతున్నాను. అయితే ఆ కర్రీకి మసాలా ఒకటి చెప్తాను. ఆ మసాలాని మీరు విని చేసుకోవాల్సిందండి. ఎందుకంటే నేను ఆ మసాలా తీశాను కానీ వీడియో పడలేదు, ఇందులోకి వీడియో రాలేదు. తర్వాత నేను అప్లోడ్ చేసేటప్పుడు చూసుకుంటే ఆ వీడియో ఇందులో మిస్ అవ్వలే మిస్ అయిపోయిందండి. నేను మసాలా అయితే నేను చెప్తాను ఎలా చే ఏమేమి కావాలనేది మసాలా. మీరు కొంచెం ఇక్కడ సర్దుకోవాల్సిందే. ఈ ఒక్కసారికి ఈ మసాలాని నేను చూయించకుండా చెప్తున్నందుకు సారీ అండి. అయితే ఇప్పుడు ఇంకెందుకండి, స్నానం అయిపోయి పూజ అయిపోగానే కిచెన్లోకి వచ్చేసానండి. హాయ్ అండి, కిచెన్లోకి వచ్చేసాను. నేను చెప్పిన కర్రీ క్యాబేజీ కర్రీ అండి. క్యాబేజీ అని పేరు వినగానే మీరు వెనక్కి వెళ్ళిపోవద్దు, చాలా బాగుంటుంది. క్యాబేజీని క్యాబేజీలాగా చేయొద్దండి, నేను చెప్పే విధానంగా చేస్తే చాలా బాగుంటుంది. అయితే ఎంత సన్నగా అయితే తరుక్కోవాలండి కంపల్సరిగా. చాలా తురుము ఉండి లేదంటే శాఖతో తరగండి, సన్నగా ఉండాలి. అయితే అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసేయండి, ఆయిల్ వేసేయండి. ఇక్కడ ఫ్రై కదా మనం చేసేది, క్యాబేజీ ఫ్రైకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడవగానే కొంచెం ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేయండి, జీలకర్ర వేయండి, పచ్చెనగపప్పు వేసేయండి. పోపు దినుసులు అలా ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి రెండు మూడు ఇట్లా చీలికలుగా చేసేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసేసి ఫ్రై అవ్వనివ్వండి. అది అలా ఫ్రై అవ్వగానే మీరు కరివేపాకు కొంచెం తీసుకొని ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా తీసేసుకోండి. ఆ కరివేపాకు కూడా ఫ్రై అవ అవనివ్వండి. కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అవనిచ్చిందామండి. ఇప్పుడు మీరు క్యాబేజీ ఎంత సన్నగా తరుక్కుంటే అంత మంచిది అండి, అంత త్వరగా అయిపోతుంది కర్రీ, అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ క్యాబేజీని తీసుకుని ఇందులోకి వేసేయండి. ఇక్కడ చూడండి నాకు ఎంత సన్నగా ఉందో తురుము, చాలా త్వరగా ఇది ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లోనే ఫ్రై అయిపోతుందండి. అంత త్వరగా అయిపోతుంది, అంత సన్నగా ఉంది. ఇక్కడ తురిమేశాను నేనైతే, అంత సన్నగా అయింది.
అయితే ఈ రోజును నాకు కొంచెం హడావుడిగా ఉందండి. మా వారు త్వరగా వెళ్ళాలి, త్వరగా కర్రీస్ అవి కానివ్వమన్నారు. కర్రీస్ అవి పని వాళ్ళకు పంపించాలి. ఈ హడావుడిలో నేను మసాలా వీడియో మీకు మర్చిపోయానండి వీడియో తీయటం. ఆ మసాలా ఏంటంటే నేను ముందుగా ఇక్కడ ఫ్రై అవుతూ ఉందండి. ఇలా క్యాబేజీని వేసి ఆయిల్లో ఇలా కలిపేసి, ఇప్పుడు నేను కలుపుతున్నాను కదా, ఇలా కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసేయండి. ఈలోపు పక్కన స్టవ్ వెలిగించుకొని పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక ఐదు ఆరు పచ్చి ఎండు కొబ్బరి ఇంతవరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసి మిక్సీ పట్టేసేయండి. అర్థమైంది కదా. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి నేను కర్రీని కలుపుతున్నానండి. ఎందుకంటే అడుగు పడుతుంది, అందుకని మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు మష మీరు మసాలా మళ్ళీ ఒక్కసారి చెప్తున్నానండి. వెండు కొబ్బరి, ధనియాలు ఒక టీ స్పూను, ఎండు కొబ్బరి రెండించెలు, కొంచెం జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక ఐదారు ఎండుమిర్చి. ఇవి ఫ్రై చేసి కొంచెం అలా వేడి కానిచ్చి మిక్సీ పట్టేయండి. అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టేయండి. నేను అవన్నీ వేయించాను, వీడియో కూడా తీశానండి. తీశాను కానీ మిషన్ అవి ఇందులో పోస్ట్ చేయటం మర్చిపోయాను, నన్ను సారీ అండి. ఇంక అందుకే చెప్తున్నాను. ఆ మసాలా పొడి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఎందుకంటే ఇది చాలా సన్నగా ఉంది కదా. ఇంక ఇప్పుడు ఫైవ్ ఉప్పు చల్లేయండి. ఇందాక ఫస్టే ఉప్పు వేస్తే బాగుండదు, ఇప్పుడు ఉప్పు వేసుకుంటే ఏమన్నా ఎక్స్ట్నరీ తేముంటే అందులో వచ్చేస్తుందండి బయటికి. క్యాబేజీలో ఏమన్నా తేముంటే వచ్చేస్తుంది. ఉప్పు ఒక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేయండి. పసుపు కూడా వేసేయండి. బాగా కలిపేసేయండి ఇలా. ఇంకా అందులో ఏమన్నా తేముంటే అలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టండి. తేముంటే అది కూడా ఫ్రై అవుతుంది, ఆ తేమకు ఇంకా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మీరు ఫ్రై చేసుకున్న మసాలాని మిక్సీ పట్టేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అవి నేను ఫ్రై చేసేటప్పుడు మీకు వీడియో మర్చిపోయాను. ఇవిగోండి పచ్చెనగపప్పు, కొబ్బరి అవి ఇలా మిక్సీ పట్టేయండి ఆ పొడిని. పచ్చిశనగపప్పు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అన్నీ టీ స్పూన్ టీ స్పూన్, ఎండుమిర్చి కూడా అలా మిక్సీ పట్టిన ఆ పొడిని ఇప్పుడు ఇలా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇప్పుడు కారం కూడా వేసేయండి. కారం మీకు స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసేసుకోండి. కారం కలిపేసిన తర్వాత మసాలా పొడి వేయండి.
ఇప్పుడు మిక్సీ పెట్టేసిన మసాలా పొడిని వేసేసేయండి. ఇక్కడ ఈ పొడి చాలా బాగుంటుంది. ఇంకొకటి ఉందండి మసాలా పొడి, మ్యాగీ మసాలా అండి. ఈ కర్రీకి మ్యాగీలో మనం వేసుకుంటాం కదా మసాలా, ఆ మసాలా పొడి వేసి కలిపితే చాలా బాగుంటుందండి. రెండు ప్యాకెట్లు వేసేయండి. ఇంత కర్రీ అయితే రెండు ప్యాకెట్లు వేయండి, ఇంకా తక్కువ అయితే మాత్రం ఒక ప్యాకెట్ వేయండి. మ్యాగీ మసాలా వేస్తే వచ్చే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది క్యాబేజీ కూర అని ఎవరు అనుకోరు, ఇందా పెట్టిన కూర కర్రీ మళ్ళీ పెట్టండి అని అడుగుతారనమాట. అంత బాగుంటుంది, అంత అర్థం కాదు క్యాబేజీ కర్రీ అని. నేనైతే మ్యాగీ మసాలాని ఇంట్లోనే కంపల్సరీగా ఈ కర్రీస్కే ఉంచుకుంటానండి. మాకు మ్యాగీస్ తినేసి వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆ మసాలా మాత్రం ఇంట్లో ఉంచుకొని ఇట్లా కర్రీస్ ఇగోండి. ఈ ప్యాకెట్స్ రెండు తీసుకోండి, నేనైతే రెండు వేస్తున్నాను. ఇక్కడ వస్తుందండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందాక మసాలా పొడికే చాలా బాగుంటుంది, ఇప్పుడు ఇంకా బాగుంటుంది. ఇలా వేసి ఒక్కసారి అలా కలిపేసి కొంచెం కత్తి కొత్తిమీర కూడా వేసేసి కలిపేసేయండి. చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ, చాలా బాగుంటుంది. క్యాబేజీని అలా నీళ్లు పోసి ఉడికించటం అలా చేస్తే అసలు అది క్యాబేజీ కూర అస్సలు బాగుండదండి. ఇలా చేసేయండి, మీకు అంతా నాకు సెవెన్ మినిట్స్లో అయిపోయిందండి. ఫైవ్ మినిట్స్లో అంతా ఫ్రై అయింది. తర్వాత ఈ మసాలాలు వేసుకోవటం, కలుపుకోవటం ఇదంతా ఒక టూ మినిట్స్ పట్టింది. మొత్తం ఒక సెవెన్ మినిట్స్లో అయిపోయిందండి. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయటంలో ఇంకొంచెం టైం పట్టిందనమాట, అంతే. మొత్తం ఎయిట్ మినిట్స్ వీడియోనేనండి కర్రీ. తర్వాత వేరే ఉన్నాయండి మీకు చూపించాల్సింది. ఇంకా అయిపోయిందండి. ఇంక ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఇక నేను ఒక బాక్స్కి పెట్టేసి పంపించేసేయాలి. ఈరోజు అంతా నాకు చాలా హడావుడే. ఇప్పుడైతే నేను మేము మధ్యాహ్నం తినే స్నాక్స్ కూడా చూపిస్తానండి. ఆ స్నాక్స్ కింద మేము ఏం చేస్తానంటే ఇక్కడ చూడండి పోపు పెట్టేస్తున్నాను. ఆ స్నాక్స్కి అన్ని ఐటమ్స్ కలిపి గుగ్గీల్లాగా వండేస్తానండి. నాలుగు మూడు రకాలు కలిపి వండేస్తాను. అవన్నీ పోపు పెట్టేస్తున్నాను. ఉడికాయి, అవి వడకట్టేసాను. ఇప్పుడు పోపు పెట్టేస్తున్నాను అండి. ఇవి కూడా పంపించాలి మాకు. మధ్యాహ్నం మా వారు తింటారు, మా అత్తయ్య తింటారు, వాళ్ళకి పంపించాలి. రోజుకొకటి పెడతానండి, రోజు ఒకటే కాదు. ఒకరోజు పుచ్చగింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, ఇవి శనగిత్తనాలు ఇవన్నీ నానబెట్టి అలా పంపిస్తాను మధ్యాహ్నం తినడానికి. ఒకరోజు ఇలా నాలుగైదు రకాలు ధాన్యాలు ఉంటాయి కదండి, జొన్నలు, రాగులు, పెసలు ఇవన్నీ కలిపి వండుతా. కిడ్నీ బీన్స్ వండేసి తిరిగి ఇలా పోపు పెట్టేస్తానండి. కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం జీలకర్ర ఆవాలు వేసాను. ఇప్పుడు వాటిని ఇందులో వేసేస్తున్నా అండి. ఇక్కడ చూడండి, బఠానీలు, డ్రై బఠానీ, కిడ్నీ బీన్స్, పెసలు, జొన్నలు వేసానండి. ఈరోజు రాగులు వేయలేదు.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కలుపుతూ ఉంటానన్నమాట. ఇంక ఇలా కొంచెం సేపు ఫ్రై చేయనిస్తానండి ఇందులో. ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా జల్లేస్తున్నాను. సాల్ట్ అయితే అందులోనే వేసి ఉడికించేసానండి. ఇంకా పైన మిరియాల పొడి జల్లేసి ఇలా కలిపేస్తున్నాను. ఇవి మధ్యాహ్నం నాలుగు ఐదు టైంలో సా తింటారండి. సాయంత్రం నాలుగు ఐదు టైంలో తింటారు. ఇవి మంచి హెల్తీ ఫుడ్ అండి. మనం ఇవి చాలా బా టేస్ట్ చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇవి మేము చానాళ్ళుగా ఇలా తింటూ ఉంటాం. రోజు మార్చి రోజు అనమాట. ఒకరోజు ఒకటైతే ఒకరోజు ఒకటి, అలా రోజు మార్చి రోజు తీసుకుంటూ ఉంటాము. మీరు కూడా ట్రై చేయండి వీటిని, చాలా బాగుంటాయి. నైటే నానబెట్టేసేసుకోవాలండి వీటిని. నైట్ నానబెట్టేసుకొని ఉదయం ఉడికించాలి. ఉడకటానికైతే టైం పడుతుంది. స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా అయ్యే ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని వడకట్టేసుకొని పోపు పోసేయటమేనండి. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. మంచి హెల్తీ కూడా. ఇంకందండి ఈరోజైతే నిన్న కొన్ని ఇంటి పని కొన్ని చూపించాను కదా, ఈరోజు ఇవన్నీ జాడిచ్చేసానండి. మొత్తం ఆర్టి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజులేనండి, అవన్నీ జాడిచ్చేసాను. ఇవన్నీ బొమ్మలు. ఈరోజు మనిషి వచ్చింది అన్నాను కదా, తనేనండి. గోడలు అవి తుడిపిస్తున్నాను ఈరోజు. మొత్తం తను అలా అన్నీ పీకేశానండి. మా ఇంట్లో అన్నీ పీకేశాను మొత్తం. ఇక తను వచ్చి అలా అన్ని గోడలు అవన్నీ కార్నర్ గ్లాసులు గోడలు అన్నీ తుడిసేసిన తర్వాత తడి క్లాత్ పొడి క్లాత్ వేసి తుడుస్తుంది. అలా తుడిసిన తర్వాత ఇక నేను ఒక్కొక్క గది సదురుకుంటూ వస్తానన్నమాట. ఇలా తుడవటం వల్ల ఎప్పుడు కూడా కొత్త గోడల్లాగే ఉంటాయండి. మా ఇల్లు ఇక్కడ నిన్న చదిరిన గదిలో ఇంకా కొన్ని ఉన్నాయండి పెట్టాల్సినవి, ఇవన్నీ పెట్టాలి. కార్నర్ ఫ్లవర్ వాజులు అవి అక్కడ వరకు అయిపోయింది. రాత్రంతా ఇవన్నీ కడగటం.